Hello అండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ని పర్ఫెక్ట్గా క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రై పప్పు చారులో కానీ, సాంబార్లో కానీ, పప్పులో కానీ సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ దానికోసం సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని ఒక పావు కేజీ దాకా తీసుకున్నానండి. అంటే కప్స్లో తీసుకుంటే కనుక ఒక త్రీ కప్స్ దాకా ఈ క్యాబేజీ తరుగు ఉంటుంది. ఈ పావు కేజీ వరకు నేను కొలతలు అయితే చెప్తున్నాను. క్యాబేజీ తరుగులోకి అరకప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. పావు కప్పు వరకు కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ మొత్తం వేసుకున్న తర్వాత చేత్తో బాగా కలిపేసుకోండి. ఇలా చేత్తో బాగా కలిపేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు దంచుకున్నదైతే ఇంకా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలానే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ కలర్ఫుల్గా కనిపించడం కోసం చిటికెడంతా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఆప్షనల్లే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మూడు నుంచి ఐదు నిమిషాలు మాత్రం చేత్తో బాగా కలిపేసుకోండి. ఇలా పొడి పొడిగానే ఉంటే ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకుని ఇలా పోసుకొని చేత్తో బాగా కలుపుకోండి. ఆ టీ గ్లాస్ వాటర్ అయితే నాకు సరిపోయాయి. నేను తీసుకున్న వాటర్ అయితే నాకు సరిపోయాయి. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, నన్ను నీళ్ళు ఎక్కువగా పోసుకొని పిండి జోరు చేసుకున్నారంటే ఖచ్చితంగా ఆయిల్ అయితే పీల్చేస్తుంది. నీళ్ళు తక్కువగా పోసుకొని పిండిని ఇలా పొడి పొడిలాడుతూ అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నారంటే నూనె అయితే అస్సలు పీల్చదు. ఇక్కడ నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉల్లిపాయ పకోడీ ఎలా వేసుకుంటామో సేమ్ క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ పకోడీని కూడా అలానే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మాత్రం గరిటె పెట్టకుండా ఉంచండి. ఇలా మూడు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా క్రిస్పీగా వేయించుకోండి. ఇక్కడ బియ్యపిండి వేసాం కదా, అందుకని మనకి క్రిస్పీనెస్ అయితే కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. ఎవరైనా చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకుంటారు. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత ఈ క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ దాంట్లోకి వేసుకోండి. అంతేనండి. ఇలా క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ పప్పు చారులో కానీ పప్పులో కానీ అదురుసుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thanks for watching.